Audio Jungle.
జరబాయ్ జర కొంచెం వెనకకన్నా ముంగట.
ఫోటో కొట్టమనాలా?
లే.
ధ్రువంతో రాజా వరుణో ధ్రువంతో ఇంద్రస్య ధ్రువంతో నారాయణ ధ్రువంతో పర్జన్య రాజాధిరాజాయ ప్రసయ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మవే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై.
తూంకుంట మున్సిపాలిటీలోని ద్వారకాపురి కాలనీ, సాయినగర్, అదేవిధంగా ఉన్నటువంటి కాలనీ వాసులందరూ, మరి ఈ కాలనీ మా సర్పంచ్, కాలనీ మాజీ కౌన్సిలర్ భర్త అయినటువంటి ఎద్దు నాగేష్ గారి అధ్యక్షతన, అదేవిధంగా ఈ మున్సిపల్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు మా తమ్ముడు ప్రదీప్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా మున్సిపాలిటీ అధ్యక్షుడు వేణుగోపాల్ గోపాల్ గారు, అదేవిధంగా బి బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు, మిగతా మిత్రులు చాలామంది, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహ యాదవ్ గారు, మిగతా మిత్రులు చాలా మంది ఉన్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు, వెంకటేశ్వర గారు, రమేష్ గారు, శ్రీనివాస్ గారు, భిక్షపతన్న గారు, మా మహిళా సోదరిమణి ఇందిరమ్మ సభ్యులు, అదేవిధంగా ఈ కాలనీకి సంబంధించినటువంటి అధ్యక్షులు యాదగిరి గారు, యాదవ్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ గారు, ఆనంద్ గారు, రాధాకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, మిగతా సోదరులందరూ, కాలనీకి సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బాలాజీ కాలనీ వాసులు, లేక్వి కాలనీ వాసులు, ఇక్కడ సంబంధించినటువంటి ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ నాయకులందరికీ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు రాత్రిపూట తిరుగుతుంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఆ రోజు మేము వచ్చినా రాకున్నా ఈ తూంకుంట ప్రజలు మెజారిటీ ఇచ్చినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా బాధ్యత ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నాకు ఆ రోజు మెజార్టీ ఇచ్చినందుకు మీ రుణం తీసుకునే అవకాశం రావాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నాను. దానికి సంబంధించి ఇప్పుడు ఏవైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో మా జయపాల్ రెడ్డి గారు, నాగేష్ గారు, మిగతా మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మన యాదవ్ రెడ్డి అన్న చెప్తా ఉన్నాడు. ప్రతిదీ మున్సిపాలిటీలో పనిచేయాల్సిన బాధ్యత మనది. రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఏ సమస్య ఉన్నా తీర్చడానికి ఖచ్చితంగా ముందుకుంటాం. ప్రతి సమస్య మీ కుటుంబంలో ఒకటిగా, మీ సోదరుడిగా, మీ తమ్మునిగా ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా మీకు సేవ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కనుక, మా ప్రభుత్వం మీద ఉంది కనుక, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి మీకు ఏ టైం ఉన్నా ఇక్కడ నాగేష్ గారు ఉన్నారు, ఇక్కడ తమ్ముడు ప్రదీప్ గారు ఉన్నారు, మహిళా సోదరి ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు. ఇక్కడ చాలా మనకు తెలియకుండానే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒకటొకటి సర్దిద్దుకుందాం. ఖచ్చితంగా ఇప్పుడున్న రోడ్లే కాకుండా ఇప్పటిదాకా నాగేష్ గారు చెప్పినట్టు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా రాసి ఇవ్వండి. ఖచ్చితంగా అవన్నీ కూడా సమకూరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలోనే ఒక ప్రధానంగా తీర్చిదిద్దాలని చెప్పి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆర్మీ ప్లేస్లో ఉంటుంది. మనకు సికింద్రాబాద్ నుంచి రావడానికి చాలా ఇబ్బంది ఉంది. అక్కడి నుంచి మనకు పెద్ద రోడ్ వేస్తున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాల్సిందిగా నేను కోరుతాను. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు, ఆర్టీసీ బస్సు కూడా ఏవైతే ఉచితంగా ఏవైతే మనం 6 గ్యారంటీలు ఇచ్చారో 6 గ్యారంటీలలో 4 నెరవేర్చినాం. ఇంకా కూడా కొన్ని చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ మున్సిపాలిటీలను కూడా మేము ఇట్లనే ఉంచమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. ఎవరో ఒకరు చైర్మన్ అవుతారు, కార్యక్రమాలు చేసుకోవాల్సిన ఆలోచన ఉంది. కానీ ఇవన్నీ కూడా బాగా జనాలు పెరుగుతూ ఉంటే ఇవన్నిటికి కూడా సెంటర్ నుంచి ఫండ్ రావడానికి ఇబ్బంది అవుతూ ఉందని చెప్పి జిహెచ్ఎంసీ చేయాలన్న ఆలోచనతోని మరి జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా తొందరగా వస్తున్నాయి. కనుక మీరందరూ కూడా ఎవరు అధైర్యపడొద్దు. ఏ సమస్య ఉన్నా ఆదా రాత్రి మీకు పనిచేయడానికి కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి